Hello friends, welcome back to our channel. ప్రస్తుతం యువత చూపంతా వ్యాపారాలపైనే ఉంటోంది. ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికీ వ్యాపార కోణంలో ఆలోచనలు చేస్తూ సైడ్ బిజినెస్ లాంటివి చేస్తూ ఉన్నారు. సైడ్ ఇన్కమ్ కోసం సరికొత్త మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు. అయితే కొందరికి వ్యాపారం చేయాలన్న కోరిక బలంగా ఉన్నా కూడా పెట్టుబడి అనేది పెద్ద అవాంతరంగా మారుతోంది. అయితే అలాంటి వారి కోసం రూపాయి పెట్టుబడి లేకుండా లక్షల్లో సంపాదించే బిజినెస్ ఐడియాస్ చాలానే ఉన్నాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందే అవకాశాలు మార్కెట్లో ఉన్నాయి. ప్రస్తుత మార్కెట్లో ఫ్రీలాన్సర్లకు భారీ డిమాండ్ ఉంది. కంటెంట్ రైటింగ్ మొదలుకొని కోడింగ్ వంటి స్కిల్స్ ఉన్న వారికి ఆన్లైన్లో ఎన్నో ఫ్రీలాన్స్ అవకాశాలు ఉన్నాయి. దీనికి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అవసరం లేదు. కేవలం మీకున్న నైపుణ్యం ఆధారంగా డబ్బు సంపాదించవచ్చు. లింక్డ్ఇన్ లాంటి జాబ్ పోర్టల్స్లో ఇలాంటి ఫ్రీలాన్సర్లకు సంబంధించి జాబ్స్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ రోజుల్లో క్యాటరింగ్ మస్తు డిమాండ్ ఉంది. క్రమంగా దీనికి డిమాండ్ పెరుగుతోంది కూడా. చిన్న చిన్న ఫంక్షన్లు కూడా క్యాటరింగ్ సేవలే వాడుకుంటూ ఉండటం చూడొచ్చు. అయితే ఇంట్లో చేసే వంటకాలకు జనం మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఇంట్లోనే పలు రకాల ఫుడ్ ఐటమ్స్ రెడీ చేసి క్యాటరింగ్ ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. అవసరం లేదు. బాగా పెరిగిన టెక్నాలజీతో ఎవరైనా సరే తమ తమ వస్తువులను ఆన్లైన్లో అమ్మి డబ్బులు సంపాదించే అవకాశం లభించింది. ఈబే, ఈస్టీ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లు తక్కువ పెట్టుబడితో ప్రొడక్ట్స్లను ఆన్లైన్లో విక్రయించుకునే అవకాశం కల్పిస్తున్నాయి. హోల్సేల్లో ప్రొడక్ట్లను కొనుగోలు చేసి ఆన్లైన్లో అమ్ముతూ డబ్బు సంపాదించవచ్చు. దీన్ని మంచి సైడ్ ఇన్కమ్గా మార్చుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా కేవలం టాలెంట్తో డబ్బు సంపాదించే మరో మార్గం యూట్యూబ్ ఛానల్. తమకు నచ్చిన జనం మెచ్చే వీడియోలు చేస్తూ లక్షల్లో ఆర్జిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఆన్లైన్ ట్యూటరింగ్, టూరిజం, ఎంటర్టైన్మెంట్ లాంటి వీడియోలు చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉన్నారు. ఖర్చు లేకుండా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మంచి బిజినెస్ చేస్తున్నారు. రీసెల్లర్ క్లబ్, ఇది ఇండియాలో అతిపెద్ద రీసెల్లర్ హోస్టింగ్ కంపెనీల్లో ఒకటి. ఇందులో మీరు అఫిలియేట్గా చేరితే ఒక్కో రిఫరల్ ద్వారా ఒక్కో రిఫరల్ ద్వారా మీరు రెండు వేల నుంచి ఎనిమిది వేల దాకా పొందగలరు. మీరు కనీసం యాభై సంపాదించిన చాలు, ఆ డబ్బును మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. ఫ్లిప్కార్ట్ ఎఫిలియేట్, ఇందులో సైన్ అప్ అయ్యాక మీకంటూ అఫిలియేట్ ఐడి ఇస్తారు. దానిలో కొన్ని ఫ్లిప్కార్ట్ లింక్స్ ఉంటాయి. వాటిని మీరు వాట్సాప్, ఈమెయిల్స్ ద్వారా సోషల్ మీడియాలో సైట్లలో షేర్ చేయొచ్చు. ఎవరైనా వాటిని క్లిక్ చేసి ఫ్లిప్కార్ట్లో వస్తువులు కొంటే మీకు కమిషన్ వస్తుంది. ఇది ఆరు నుంచి ఇరవై శాతం దాకా ఉంటుంది. సపోజ్ ఓ ఐదు వందల రూపాయల వస్తువు కొంటే కమిషన్ పది శాతం అంటే మీకు యాభై ఉంటుంది. ఇలా ఎంతైనా సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.